ఎందుకు మారదు? మనం అనుకుంటే మారదు, కానీ నా దేవుడు తలుచుకుంటే ఒక్కరోజు చాలు, ఒక్కరోజు చాలు, ఒక్కరోజు చాలు. కర్రలు పాములు అవుతాయి, పాములు కర్రలు అవుతాయి, కిరీటాలు తల్ల క్రిందులు అవుతాయి, ప్రభుత్వాలు తారుమారవుతాయి నా దేవుడు తలుచుకుంటే.
కిరీటాలు తల క్రిందులవుతాయి, తారుమారవుతాయి.
హల్లెలూయా. ఎంతసేపు ఏమండి? ఏది నమ్మాలండి? విశ్వాసైనోడు ఏది నమ్మాలండి? ఏబు పోగొట్టుకున్నాడు ఆ విశ్వాసాన్ని? పెద్ద పోరాటం అండి. ఆ విశ్వాసాన్ని మన దగ్గర నుంచి దొంగిలించాలని ఆ సైతానుగాడు పొద్దుగుగులు అదే పని ఆ దరిద్రుడికి, ఆ వెధవన్నర వెధవకు పొద్దుగుగులు అదే పని ఆడికి ఆడి దెయ్యాలకి, ఆడి దురాత్మలకి, ఆ బ్యాచ్ మొత్తానికి అదే గొడవ. ఏం గొడవ తెలుసా? మన విశ్వాసాన్ని దొంగిలించాలి, దెబ్బకొట్టాలి, నిర్వీర్యపరచాలి, కృంగతీయాలి, మన విశ్వాసాన్ని నాశనం చేయాలని.
నాశనం చేయాలని.
దెయ్యాల గోలదే, సైతాన్ల గోలదే, దురాత్మల గోల.